హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్. ఎట్లుంది పానంలో, ఎట్లుంది, హుషారుందా?
హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం.
ఇప్పుడు లేచింది ఫ్రెండ్స్, ఇప్పుడు లేచావు జడేసుకుంటుంది. ఎంత అవుతుంది ఇప్పుడు వచ్చేసి? ఇగో three twenty three twenty five. ఏందమ్మా పరిస్థితి ఏంది? రెండు రోజుల నుంచి వీడియోలు పెడతలేదు.
ఇక బిజీ బిజీగా తిరుగుతున్నాం, బాగా టైం సెట్ అవుతలేదు, అందుకోసమని వీడియో పెట్టట్లేదు. మేము జర ఫ్రీ అయినాం. ఏం ఫ్రీ అయినాం, మళ్ళీ పోవాలి ఊరికి. ఈ ఊళ్ళు తిరగడం చేయాలంగా అసలు ఫుల్ టైర్డ్ అయిపోతున్నాము. నైట్ ఒంటి గంట అయింది వచ్చేసరికి. ఇక తిండి టైంకి ఉండలేదు, ఇంట్లో ఉన్నంత ఆరాం బయటికి పోతూ ఉండదు కదా. పొద్దున్న దాకా పడుకునే ఇప్పుడే లేచినాం, బట్టలన్నీ పిండేసినాం. పొద్దున పిల్లగాడు వస్తాడు, మళ్ళీ వంట చేయాలి. ఏమన్నా కూరగాయ ఏం లేదు, అన్నం లేదు, కూర లేదు, వండాలి ఇప్పుడు.
ఇది రెండు రోజుల నుంచి మాకు తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్లో చూసుకొని ఇక పాపం ఆమె ఇక చనిపోయింది. చనిపోతే విలేజ్కి వెళ్ళినాం. ఇక టూ డేస్ నుంచి వీడియో సాయంత్రం ఈవినింగ్ టైంలో వీడియోలు పెట్టకపోవడానికి కారణం వస్తుంది. నిన్న మొన్న హాస్పిటల్లో ఉన్న సండే రోజు మొత్తం నిన్న ఇట్లా ఇక అక్కడ village వెళ్ళొచ్చి ఉంటుంది. ఇక చాలా టైర్డ్ అయిపోయినాం. ఇక అసలు నిద్రలు ఇట్లా లేవు. ఇక మా ఆవిడొస్తే ఇప్పుడే లేచింది, కొంచెం లేట్ అయిపోయింది ఆమెకు.
వచ్చే వరకే ఒంటి గంట అయింది నైట్. ఒంటి గంటకు స్నానాలు చేసి మేము వచ్చేసరికి పిల్లలు అయితే పడుకున్నారు ఇద్దరు. పాపం ఫస్ట్ టైం వాళ్ళు ఇద్దరే పడుకోవడం, అంటే ఇంక ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు మా వాళ్ళు. వాళ్ళు వీళ్ళు ఇద్దరు కలిసి అయితే నలుగురు వండుకున్నారు. డోర్ పెట్టుకోకూడదు, డోర్ పెట్టుకుంటే ఆయనతో బేడాలు పెట్టి వండుకుంటే వాళ్ళు నిద్ర టైంలో తీయరు కదా, అట్లా భయం అయింది. ఒకటికి పదిసార్లు చెప్పిన మా పిల్లలకైతే ఫోన్ చేసి ఆ డోర్ లోపలికి వెళ్ళి మాత్రం డోర్ పెట్టుకోకూడదు అని. ఇక డోర్ పెట్టుకోకుండానే పడుకున్నారు. ఇక పడుకొని అని ఇక వచ్చిన తర్వాత డిస్టర్బ్ చేయలే. కానీ వచ్చినాక వాళ్ళు అయినా మన వరుణ్ తేజ్ చాలా యాక్టివ్. మా వరుణ్ అప్పటికైనా లేచి చూస్తూనే ఉన్నాడు. మా మమ్మీ వాళ్ళు వచ్చి రబ్బా అనుకున్నాడు.
ఆల్రెడీ టూ త్రీ డేస్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయినా ఫ్రెండ్స్. ఇక ఏమి ఇట్లా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి పడుకుందంటే నేను ఇట్లా మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వచ్చిన, నేను వచ్చిన తర్వాత లేచింది, ఇప్పుడు జడేసుకుంటుంది. ఇక పిల్లలైతే అసలు నిన్న మార్నింగ్ నుండి ఒకటే ఫోన్లు, మేము అక్కడ బిజీగా ఉన్నాం. ఇక మళ్ళీ ఇప్పుడు రేపు ఎల్లుండి మళ్ళీ village పోయేది ఉంది, కంపల్సరీ అటెండ్ అయ్యే పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట రెండు. ఇక అటు పోవాలి ఇటు పోవాలి, టైట్ టైర్డ్ అవుతుంది. ఇక ఫుల్ రెస్ట్ తీసుకోమ్మా అని చెప్పంటే ఇక ఈమె ఇప్పటిదాకా
ఆ కార్లో కూర్చొని కూర్చొని కాళ్ళన్నీ మస్తు నొప్పులు పెట్టినాయి నాకైతే. ఫుల్ టైర్డ్ అంటే ఫుల్ టైర్డ్. అసలు బయటికి వెళ్తేనే ఇబ్బంది ఇబ్బంది కానీ ఇక కంపల్సరీ పోవాల్సిన పరిస్థితులు కాబట్టి వెళ్ళాలి. అందరు కనిపించారు కదా, మా వాళ్ళు కూడా అందరు వచ్చారు, అందరు అందరినీ చూసినాము. ఇక అంతే, ఎమర్జెన్సీ చెప్పలేం కదా, ఏదైనా ఎప్పుడు ఏదేమవుతుందో తెలియదు కదా, అన్నింటికీ ఎదుర్కోవాలి.
మార్నింగ్ నేను వెళ్ళిపోయినా, మార్కెట్కి వెళ్ళిపోయినా. ఇక ఫోన్ చేసేసరికి వచ్చిన, వచ్చే వరకు కారు రెడీ కార్ రెడీ ఉన్నా
ఒంటి గంటకు మస్తు ఆకలి అవుతుంది మాకు వచ్చే వరకు. ఇక ఎట్లా అని చెప్పేసి ఆయన బిర్యానీ బుక్ చేసుకుంటే కానీ తినబుద్ధి కాలే కదా.
పెట్టబెట్టినట్టు ఉంటుంది అమ్మ మార్నింగ్ టైం.
టైంకు తింటేనే ఫుడ్, టైం తప్ప ఏం తినలేము అసలు. బిర్యానీ బుక్ చేసిండు కానీ అది తినాలని తినబుద్ధి కాలేదు అసలు.
నేనైతే తిన్నా.
మంచిది పొద్దుటి సంది ఏం లేనే లేదా.
మార్నింగ్ నుండి ఏం లేదు ఫ్రెండ్స్. ఇక పోంగ ఎక్కడన్నా తొవ్వలు ఆపుదామన్నా కానీ ఫస్ట్ అక్కడ అటెండ్ కావాలి అన్నట్టు వెళ్ళిపోయినాం. ఇక ఏం తినలేదు. ఏమొస్తే గవర్ అయితే కావచ్చు అని చెప్పి అనుకున్నాను. నిన్న మండే కదా ఈమెకు ఫాస్టింగ్, మార్నింగ్ వస్తే ఏం చక్కగా తినలేదు. ఇక రాంగ రాంగ కొంచెం అంత మిర్చీలు బజ్జీలు ఏమో తీసుకున్నాం, ఒక మూడు నాలుగు ప్లేట్లు.
ఆ హుస్నాబాద్లో ఏమో తీసుకున్నారు కానీ అవి అంత గట్టిగా ఉన్నాయి.
అవి టైంకు అక్కడ సాయంత్రం టైంలో అక్కడ ఫుడ్ బిడ్డు ఏముండదు ఫ్రెండ్స్. వచ్చి హుస్నాబాద్లో ఇట్లా ఇది చేద్దామని చెప్పి అంటే అది తినేసేసి వెళ్దాం సిద్దిపేటలో అని చెప్పి అనుకుంటే అక్కడ డ్రైవర్కు వేరే ఏమో కిరాయి ఉందని చెప్పి అన్నాడు. ఆ కార్ డ్రైవర్ కిరాయి బండి తీసుకుపోయినాం అనమాట.
ఆగమాగం చేస్తాడు ఆయనే.
అంటే పెద్ద బండి తీసుకుపోయినాం అన్నట్టు. చిన్న బండ్లు అయితే మనమే అరేంజ్ చేసుకొని వెళ్ళిపోదాం, కానీ పెద్ద బండి తీసుకున్నాము. అది ఇది టెంపో అదేంటిదమ్మా,
ఏమో ఏంటిదో అది
ఇక దాంట్లో పది పద్నాలుగు మంది దాకా పోయినాం కాబట్టి అందరం దాంట్లో వెళ్ళిపోయినాం. సిద్దిపేటలో ఇట్లా ఆపుదామని చెప్పంటే ఆయన వేరే కిరాయి ఒప్పుకున్నాడంటే అల్లాడు ఇప్పటికే లేట్ అయిందన్న, మీరు మార్నింగే లేట్ చేసిర్రు అని చెప్పంటే ఇక సరే అని చెప్పి ఎక్కడ ఆగలేదు. వచ్చిన తర్వాత ఇక బాగా ఆకలి అవుతుందని చెప్పి ఇక బిర్యానీ బుక్ చేసుకున్నాం. పన్నెండు తర్వాత ఒంటి గంట అయింది కదా, ఇక మా అమ్మగారు వస్తే తినచ్చుగా అని చెప్పి ఇక బిర్యానీ బుక్ చేసుకొని ఇక అప్పుడు తిని చేసి ఇక పడుకున్నాం. ఇక పడుకునేసరికి నిద్ర సరిపోలే. మళ్ళీ నేను ఐదున్నరకే వెళ్ళిపోయినా. ఐదున్నరకి వెళ్ళిపోయి ఇక నేను వచ్చేసరికి ఇప్పుడు రెండు అయింది. ఇక ఆమె నేను వచ్చేసరికి స్నానం చేసి అవి వాటర్ వస్తాయి కదా, నీళ్ళు ఇట్లా పట్టేసి ఇక పడుకుందంట.
పని అంతా చేసే వరకు లేట్ అయింది. నల్ల రాకుండా చేయకపోతుంది కానీ ఇక నల్ల వచ్చింది కదా అని పిల్లలు పంపించేసి పని చేసి అంత చేసి రెడీ అయినాక ఇక జరసేపు పండుకుందామని తిని పడుకున్నాను నేను. నువ్వు వచ్చి లేపు.
నేను వచ్చి లేపు ఇంకా టైట్ టైటే ఉంది.
రెస్ట్ కంపల్సరీ ఉండాలి. ఊర్లో తిరిగితే చాలా సుస్థ అయిపోతాం, టైర్డ్ అవుతాం బాగా. కానీ ఊళ్ళ దిక్కు అయితే మంచిగా ఉన్నది. అందరు పొలాలు దున్నుతారు, నాట్లు వేస్తారు, అన్ని అవి నా మళ్ళు అడుగు పెట్టారు. ఎంత మంచిగా కనబడుతున్నాయి ఆడ దిక్కు. అటు పోతే వాతావరణం మంచిగా అనిపిస్తుంది. కానీ టైం ఉండాలి. చూడి చూసి రావడమే. మనం ఏం చేస్తాం చెప్పు, మనకేమో సెట్ కాదా, మనం కుదర ఉండమైతే కుదరదా. వెళ్ళిండు.
సరే ఫ్రెండ్స్, నిన్న అందుకే రెండు రోజుల నుంచి వీడియోలు చేయకపోవడానికి కారణం వస్తుంది. అందుకే షార్ట్లు అంతకుముందు వేసి పెట్టిన షార్ట్లు ఉండే, అందుకే ఇక మధ్యలో టైం దొరికినప్పుడు అప్లోడ్ అప్లోడ్ దాంట్లో పెట్టేసిన తప్ప మొన్ననైతే మొత్తానికి అసలు పెద్ద వీడియోలు షార్ట్స్లు. నిన్ననేమో ఏ షార్ట్స్ ఉండే పాతయి, ఇక దాంట్లో టైం దొరికింది అక్కడ కూర్చోవడం వెయిటింగ్లో అక్కడిక్కడ ఉన్నప్పుడు బండ్లు పోయేటప్పుడు అప్పుడు ఇప్పుడు పెట్టినా అనమాట.
అవును, నిన్న పెట్టినట్టున్నావు కదా. షార్ట్స్ బాగానే పోతున్నాయి. ఒక షార్ట్ అయితే ట్వంటీ కే దగ్గర పోయింది మనది. చూసిరా మీరందరూ చూడుర్రి షార్ట్లల్లా.
షార్ట్లు ఏది ఫోల్క్ సాంగ్స్ తోటి షార్ట్లు పెడుతున్నా ఫ్రెండ్స్, బాగా పర్వాలేదు మంచిగా ఉన్నాయి. ఓకే thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేసి సపోర్ట్ చేయండి friends. Okay thank you, bye.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.